Hello friends, welcome back to my channel Prashanthi talks and vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మొన్న మా చిన్న పాపకు జ్వరం అన్నాను కదండి, తగ్గిపోయింది. ఇంక ఇప్పుడు విండోస్ దగ్గర మంకీ ఉంటే చూస్తూ కూర్చుందనమాట. అది దాన్ని చూడగానే కిందకు వెళ్ళిపోయింది. ఇంకా ఇవి మేము మొన్న బయటకు వెళ్ళినప్పుడు జామకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఎంత అనుకుంటున్నారు? డజన్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్ అండి. ఇప్పటికి నేను టూ టైమ్స్ తీసుకున్నాను. ముందుసారి అయితే ఫిఫ్టీ రూపీస్ అన్నారు, ఇప్పుడైతే ఫార్టీ రూపీస్ అన్నారు. అంటే మధ్యవర్తులు లేకుండా ఇలా డైరెక్ట్గా పండించిన వాళ్ళే అమ్మితే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఎందుకంటే మనకి తక్కువ కాస్ట్ వస్తాయి, క్వాలిటీ బాగుంటుంది, వాళ్ళకి తగిన రేట్ వస్తుంది కాబట్టి వాళ్ళ కష్టానికి ఫలితం ఉంటుందన్నమాట. ఇలా అన్నీ దొరికితే ఎంత బాగుంటుందో కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మొన్న జియో మార్ట్లో పూరీ మేకర్ తీసుకున్నానని చెప్పాను కదండి, అదే అసలు ఎలా వర్క్ అవుతుందో ఏంటని చూస్తున్నాను అనమాట. హిట్టో ఫట్టో మీరు కూడా చూసేయండి. ఇక్కడ మా పిల్లలు పూరి పూరి అని కూర్చున్నారనమాట. ఇంకా సరే ఎలాగో పూరీ మేకర్ ఉంది కదా, చేసినట్టు ఉంటుంది, రివ్యూ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. పూరీస్ అయితే చాలా బాగా వచ్చాయండి. అంటే మనం ప్రెస్ చేసినప్పుడు కొద్దిగా మందంగా వచ్చినా కూడా మళ్ళీ మనం ప్రెస్ చేసినప్పుడు చాలా బాగా వస్తున్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ ఇది యూస్ చేయడానికి ముందే కొద్దిగా పై ప్లేట్కి కింద ప్లేట్కి మొత్తం ఆయిల్ అప్లై చేశాను అనమాట. ఇలా చేస్తే మనకి స్టిక్కీగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఆ ప్లేట్స్కి అంటుకుంటే మళ్ళీ మనం క్లీన్ చేయడానికి వాటర్తో కడిగితే కనుక మనకి రస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇది లైఫ్ ఎక్కువ ఉండాలంటే మాత్రం మనం డైరెక్ట్గా వాటర్తో కడగకూడదండి, వెట్ క్లాత్ తీసుకొని మనం క్లీన్ చేసుకోవాలి. అందుకని ఇక్కడ ఏమీ అంటుకోకుండా ముందే మనం స్టిక్కీ అవ్వకుండా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే ఇంకా మనకి చాలా బాగా వస్తాయి పూరీస్ అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం రొట్టెల కర్రతో చేస్తూ ఉంటే చాలా టైం పడుతుంది, కానీ ఈ పూరీ మేకర్ తోటి చాలా ఫాస్ట్గా అయిపోయి పూరీస్ చేయటం అనమాట. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అలా పూరీస్ చేస్తూ ఉంటే వాళ్ళు ఆ లడ్డూస్ పెడుతూ ఉన్నారు. అంటే మనం రౌండ్ బాల్స్ చేస్తాం కదా, అవి పెడుతూ ఉన్నారు. నేను ప్రెస్ చేస్తూ ఉన్నాను అనమాట. పిల్లలకు కూడా సరదాగా అనిపించింది. చూడండి నేనైతే ఎన్ని పూరీస్ చేశాను అంటే కొద్దిగా సైజ్ చిన్నగా ఉంటాయి కాబట్టి ఎక్కువ పూరీస్ చేశాను. చూడండి ఎంత బాగా పొంగాయి పూరీస్ కూడా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డౌట్ లేకుండా తీసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైం అయ్యేసరికి దోమలు బాగా ఉంటున్నాయండి. అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా అందుకని చెప్పి Mosquito net ఒకటి ఆర్డర్ చేశాను. ఇది నేను కోలార్ కంపెనీ తీసుకున్నాను అనమాట. నాకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అలా పడింది కాస్ట్. అంటే ఒక్కోసారి ప్రైస్ డ్రాప్ అవుతుంది, అప్పుడు ఇంకా తక్కువగా వస్తుంది, కానీ నాకు మాత్రం ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇంక ఈ కాలంలో దోమల బెడద ఎక్కువ కాబట్టి నేను Mosquito net రిస్క్ తీసుకోదలుచుకోలేదు, అందుకనే Mosquito net ఆర్డర్ చేశాను.
Prevention is better than cure అంటారు కదా, ఇంకా అది అప్లై చేశాను అనమాట. ఇక్కడ ఏదైనా దోమలతో కుట్టించుకొని ఏదైనా వచ్చి ఇబ్బంది పడే కంటే కూడా ముందు కుట్టకుండా చూసుకోవటం అనేది బెస్ట్ ప్రాసెస్ కదా. సో క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. నెట్ అయితే చాలా డెలికేట్గా ఉందండి, ఎందుకంటే మనం జాగ్రత్తగా వాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకుంటే మాత్రం బాగుంటుంది. ఇంకా ఇది ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు, ప్లస్ వాషబుల్ అనమాట. ఇంకా ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. మనం విత్ ఇన్ సెకండ్స్లోనే ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఫోర్ సైడ్స్ మనకి స్టీల్ రాడ్స్ అనేవి ఉంటాయి. ఫోల్డింగ్ తెలిస్తే మనం ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇంకా సెట్ చేసినాక మా పిల్లలు చూడండి, వీళ్ళు లిటిల్ సైంటిస్ట్స్ అనమాట, అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ డే మాత్రం కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది, ఎందుకంటే అలవాట్లేదు కాబట్టి. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.